ఈ శ్రీలంకలో ఫేమస్ ఫుడ్లు అయితే మీకు చూపించేస్తాను.
దగ్గరలో ఉన్న ఒక రెస్టారెంట్కి అయితే వచ్చానండి. ఈ శ్రీలంక ప్రజలు ఎక్కువగా తినేది రైస్ అండ్ కర్రీ, మన సైడ్ భోజనం మాదిరి అన్నమాట. దాదాపుగా అన్ని హోటళ్ళలో బ్రౌన్ రైస్ అయితే దొరుకుతుందండి. ఇది ఒక మంచి విషయం అని చెప్పుకోవచ్చు. బ్రౌన్ రైస్ అయినా వైట్ రైస్ అయినా విత్ కర్రీస్తో ఒకటే రేట్ అండి. మనకు వచ్చేసి 85 రూపాయలు తీసుకుంటున్నారు ఇక్కడ. ఇంకొంచెం మంచి రెస్టారెంట్కి వెళ్తే 150 రూపాయలు ఉంటుంది. ఇంకా పెద్ద రెస్టారెంట్కి వెళ్ళామంటే 250 రూపాయలు ఉంటుందండి, అంతే. రైస్ అండ్ కర్రీ ఇక్కడ ప్రజలు ఎక్కువగా తింటారు కాబట్టి దీని ఖరీదు అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఒక రైస్ అండ్ కర్రీ అయితే చెప్పేశాను. అన్నట్టు ఇంకొక విషయం అండి, ఇప్పుడు మనకిచ్చిన ఈ కూరలన్నీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కొబ్బరి నూనెతో చేస్తారంట శ్రీలంకలో. ఇది ఇంకొక మంచి విషయం. ఈ రైస్ అండ్ కర్రీలో నాకు వింతంగా అనిపించింది. ఇప్పుడు నేను వేసుకుంటుంది గుమ్మడికాయ కర్రీ అండి, అదొకటి నాకు వింతంగా అనిపించింది. ఇంకా మిగతా కర్రీలన్నీ పప్పు, బంగాళదుంప, ఆకుకూర ఫ్రై ఇవన్నీ మన సైడ్ కూడా పెట్టేవే. ఇంకా ఫైనల్గా టేస్ట్ ఎలా ఉందంటే
నిజం చెప్తున్నా, యావరేజ్గానే ఉందండి. క్వాలిటీ పరంగా బాగుంది.
అలాగే ఇక్కడ శ్రీలంక ప్రజలు బ్రెడ్ ముక్కలు, బన్ను ముక్కలు కూడా ఎక్కువ తింటారండి. మన సైడ్ మాదిరిగానే ఇక్కడ బేకరీలు కూడా ఉన్నాయి. ఎవరైతే శ్రీలంక ప్రజలు ఎక్కువ డబ్బులు పెట్టి తినలేరో అలాంటి వాళ్ళ కోసం రోడ్ సైడే ఇట్లా గొడుగులు పెట్టి అమ్ముతూ ఉంటారండి ఫుడ్ తక్కువ రేటుకి. వెజిటేరియన్ కర్రీస్ విత్ రైస్ ఇందాక మనం తిన్నాం కదా, అదనుకోండి ఇక్కడ 70 రూపాయలు. లేదు మనకి చికెన్ కావాలి అనుకుంటే కనుక 85 రూపాయలండి. ఇంకొక రెస్టారెంట్కి అయితే వచ్చానండి. ఈ శ్రీలంక ఎవరు వచ్చినా కానివ్వండి ఖచ్చితంగా ఇక్కడ ఈ ఐటమ్ అయితే తినకుండా ఉండరు. ఇదే కొత్తు అండి. చికెను మరియు పరోటా రెండు మిక్స్ చేసి ముక్కలు ముక్కలు కొట్టి ఒక ప్లేట్లో పెట్టేస్తారు, మసాలాలు యాడ్ చేసి.
టేస్ట్ పరంగా బాగుందండి.
నేను వచ్చిన రెస్టారెంట్లో దీని రేటు 100 రూపాయలండి. అలా మనం వెళ్ళే మంచి రెస్టారెంట్ని బట్టి రేట్ అనేది పెరుగుతూ ఉంటుంది. మనం బిర్యానీ ఎలా తింటామో వీళ్ళు అప్పుడప్పుడు కొత్తు అలా తింటారు. బిర్యానీ మంచిది కాదు, కొత్తు మంచిది కాదు. ఎందుకంటే
చాలా ఆయిల్ కలిపారు దీంట్లో. కానీ నా సజెషన్ తినొద్దనే చెప్తాను, ఆరోగ్యం ముఖ్యం.
ఎందుకంటే
ఎక్కడికి వెళ్ళినా ఫ్రీ వాటర్ అయితే ఇస్తారు. ఇదంతా కూడా ట్యాప్ వాటర్. ఇక్కడ లోకల్ ప్రజలు ఇది తాగుతారు.
శ్రీలంక ప్రజలు ఎక్కువగా తినే ఇంకొక ఫేమస్ ఐటమ్ హాపర్ అంటారండి దీన్ని. దీన్ని మామూలుగా 4 లేదా 5 పీసులు తెప్పించుకొని ఒక చట్నీ లాంటిది ఇస్తారు, దాంట్లో నంచుకొని తింటారనమాట. ఇక్కడ ప్రజలు మనలాగా దీన్ని ఇడ్లీ, ఉప్మా, దోశలాగా ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ లా అయితే తింటారంటండి. ఇంకా టేస్ట్ అంటారా, ఇక్కడికి వస్తే మీరు కూడా ట్రై చేయండి.
బాగుంది.
దీని ఖరీదు 4 పీసులు వచ్చేసి ఒక ప్లేట్ లెక్కన 85 రూపాయలు. మనలో మనమాట మన దోశలాగే ఉందండి ఇది. ఇక్కడ ఫ్రూట్స్ వచ్చేసి చాలా రేట్ ఎక్కువ అండి. ఉజ్జాయింపుకు చెప్తున్నాను, ఒక యాపిల్ పండు కొనే డబ్బులతో మనం ఒక పూట భోజనం చేసేయచ్చు, అంత రేట్ అనమాట ఇక్కడ. ఎందుకంటే ఈ దేశం ఎక్కువగా దిగుమతుల మీద ఆధారపడి ఉందండి. ఇక్కడ ఒక హోటల్లో వెజిటేరియన్ సూపు తక్కువ రేట్ అంటే వచ్చా 35 రూపాయలే అండి. ఇంకా తాగితే నిజం చెప్తున్నాను, నా జీవితంలో తాగిన బెస్ట్ సూపు, చీప్ అండ్ బెస్ట్.
బాగుందండి,
ఒక్క చుక్క కూడా వదలకుండా తాగేశా.
శ్రీలంక ప్రజలు ఎక్కువగా ఇది తింటారండి, ఉడకబెట్టిన మొక్కజొన్న కండలు.
ఒక మొక్కజొన్న కండ 35 రూపాయలు అంటండి. ఇక్కడ సరిగ్గా గమనించండి, మొత్తం ఆవిరితో ఉడుకుతుంది. మన సైడ్కి ఇక్కడికి ఇది ఒక వ్యత్యాసం అయితే గమనించానండి. ఇంకా టేస్ట్ అంటారా, ఇదంతా ఆవిరి మీద ఉడకడం వల్ల నాకైతే
ఇంకా ఉడకాలండి, మామూలుగానే ఉంది. శ్రీలంక ప్రజలు ఎక్కువగా తినే ఫుడ్ ఇది. ఇంకా.